శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, నాకు కొంచెం సపోర్టింగ్లా మోటివేషన్లా ఉంటుంది. సో ఇక మన వీడియో మొదలు పెడదామా? ఆదిపరాశక్తి అనగా జగత్తు యొక్క మూలశక్తి అని గుర్తుకొస్తుంది. విశ్వ సృష్టి, స్థితి, లయ అన్ని ఆమెలోనే జరుగుతాయి. అదే ఆదిశక్తి. దశ మహావిద్యల రూపంలో, దశ మహాదేవతల రూపంలో నవరాత్రిలో తొమ్మిది రూపాల్లో దర్శనమిస్తుంది ఆ తల్లి. నవరాత్రి ఐదవ రోజున ఆరాధించబడే అమ్మవారు స్కందమాతాదేవి. ఆమె రూపం ప్రత్యేకమైనది. ఎందుకంటే ఆమె కేవలం ఒక శక్తి మాత్రమే కాదు, ఒక తల్లి. తల్లి తన శిశువును ఎల్లప్పుడూ ఎలా కాపాడుతుందో అలాగే ఈ అమ్మవారు సర్వలోకాలను కాపాడే శక్తి. ఆమె పేరు స్కందమాత, అంటే స్కందుని తల్లి అని. స్కందుడు ఎవరో తెలుసా? అదే మన కార్తికేయుడు, దేవసేనాధిపతి. దేవాసుర సంగ్రామంలో దేవతలకు విజయం తేవడంలో ప్రధాన పాత్ర పోషించిన శక్తివంతుడు ఈ కుమారుడు. మన పురాణాలలో ఇలా వర్ణించబడింది. ఒకసారి తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలకు మహా కష్టాన్ని కలిగించాడు. అతనికి వరం లభించింది, శివుని కుమారుడే తనను సంహరిస్తాడు అని. కానీ శివుడు యోగంలో తపస్సులో లీనమైపోయి ఉండేవాడు. ఆ సమయంలో సతి అగ్నిలోకి ప్రవేశించి తన జీవితం ముగించుకుంది. తరువాత శైలపుత్రి బ్రహ్మచారిణి రూపాల్లో పునర్జన్మలు తీసుకుంది. చివరికి పార్వతీదేవి రూపంలో మళ్ళీ శివుడి జీవితంలోకి ప్రవేశించింది. శివునితో కలిసి పార్వతీదేవి ఒక శక్తివంతమైన కుమారుడిని కనింది. అతడే స్కందుడు. చిన్న వయసులోనే యుద్ధవీరుడైన స్కందుడు తారకాసురుడిని సంహరించి దేవతలకు శాంతిని కల్పించాడు. అతని తల్లి పార్వతీదేవిని అప్పటి నుంచి స్కందమాత అని ఆరాధించారు. స్కందమాత దేవి పంచభుజ రూపంలో దర్శనమిస్తారు. ఒక చేతిలో పద్మపుష్పం ఉంటుంది, మరొక చేతిలో తన కుమారుడు స్కందుడిని ధరించి ఉంటుంది. మిగతా చేతులు ఆశీర్వాదం, రక్షణ కోసం విస్తరించి ఉంటాయి. ఆమె వాహనం సింహం. ఆమె ముఖంలో తల్లి కరుణ, కళ్ళల్లో అనురాగం, స్కందుడిని మోసే తన చేతులు దర్శనమిచ్చే ఈ అమ్మవారు మాతృస్వరూపం. స్కందమాత ఆరాధన అనేది కేవలం ఒక దేవిని పూజించడం కాదు, అది ఒక తల్లిని స్మరించడం. తల్లి కేవలం శిశువు కోసం మాత్రమే కాకుండా మొత్తం లోకాల కోసం శక్తిని ప్రసాదిస్తుంది. పురాణాలు ఇలా చెబుతున్నాయి, స్కందమాత తన భక్తులకు అమోఘమైన శాంతి, భద్రత, ఆత్మవిశ్వాసం ఇస్తుంది. ఆమె కరుణలో చిన్నవాడు, పెద్దవాడు, పాపి, పుణ్యాత్ముడు అనే భేదమే ఉండదు. యోగశాస్త్రం ప్రకారం స్కందమాత విశుద్ధ చక్రానికి ప్రతీక. ఇది మన గొంతు వద్ద ఉన్న చక్రం. విశుద్ధం, శుద్ధమైన సంభాషణ నిజమైన వాక్కు, స్పష్టమైన వ్యక్తీకరణకు మూలం. ఇది సమతుల్యంతో ఉన్నప్పుడు మన మాటలు ఇతరులపై ప్రేరణ కలిగిస్తాయి.
తల్లి తన శిశువుతో మృదువుగా, స్నేహపూర్వకంగా మాట్లాడినట్లు మన వాకు కూడా నిర్మలంగా, కరుణతో నిండిపోతుంది. స్కందమాత ఆరాధన ద్వారా లభించే ఫలితాలను చూద్దాం. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. తల్లిదండ్రులు పిల్లల మధ్య బంధం బలపడుతుంది. భక్తుని హృదయం కరుణతో నిండిపోతుంది. భయం తొలగి ధైర్యం పెరుగుతుంది. ఆధ్యాత్మిక సాధనలో ఒక స్థిరత్వం ఏర్పడుతుంది. స్కందమాత మనకు ఒకటే గుర్తు చేస్తుంది, అది తల్లి ప్రేమ, శాశ్వతమైన శక్తి అని. ఒక తల్లి తన బిడ్డ కోసం ఏదైనా చేస్తుంది. అలాగే స్కందమాత మన కోసం అన్నీ చేస్తుంది. మన జీవితంలో కష్టాలు, యుద్ధాలు వచ్చినప్పటికీ మనను రక్షించే ఒక తల్లి, తన శక్తి ఎల్లప్పుడూ మన వెంట ఉందని ఈ రూపం చెబుతుంది. నవరాత్రి ఐదవ రోజు స్కందమాత ఆరాధన ద్వారా మనం తల్లిదన శక్తిని గుర్తు చేసుకుంటాము. తల్లి అనేది కేవలం ఒక సంబంధం కాదు, అది ఒక శక్తి, ఒక కరుణ, ఒక రక్షణ. ఆమె భక్తుడిని తన సంతానంలో భావిస్తుంది. కాబట్టి ఆమె పాదాల దగ్గర శరణు పొందిన వాడిని ఎవరూ కదిలించలేరు. స్కందమాత అనుగ్రహం కలిగిన భక్తుడు లోకంలోనూ లోకపరంగానూ విజయవంతుడవుతాడు అని అన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి వచ్చే వీడియోలో కాత్యాయని గురించి చెప్పుకుందామా? ఇది నాకు చాలా ఇష్టమైన episode, so don't miss it. Katyayani Devi అంటే కామాక్షి దేవి అమ్మవారని. నాకు చాలా ఇష్టమైన ఈ దేవి రూపాన్ని గురించి చాలా స్పెషల్గా చెప్తాను, సో తప్పకుండా చూడండి, don't miss it. ఈ సిరీస్లో ఈ తొమ్మిది అవతారాల గురించి నేను వీడియోస్ డీటెయిల్గా చేస్తాను. శైలపుత్రి అవతారం దగ్గర నుంచి తొమ్మిదవ అవతారమైన సిద్ధిదాత్రి వరకు మీకు ప్రతిరోజు వీడియోస్ వస్తూ ఉంటాయి. సో కంప్లీట్గా చూడండి, don't miss it. జై భవాని. వచ్చే వీడియోస్లో వీటి గురించి డీటెయిల్గా చూద్దాం. ఈ సిరీస్ని అస్సలు మిస్ అవ్వకండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి మన ఛానల్ని. ఓం నమః శివాయ. సర్వం శివం జగత్.
శ్రీమాత్రే నమః.
Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
రుద్రా ఉపశ్రితాః ఏ వృక్షేషు సస్మింజరా నీలగ్రీవా విలోహితాః ఏ భూతానామధిపతయో విశిఖాసః కపర్దినః ఏ.